హలో.
తెల్లారగానే సంచర జీవులా తిరుక్కొని ఉంటావేమి?
ఏంటి నీ బాధ?
ఎక్కడున్నావు?
పెళ్ళికొచ్చని చెప్పిన ఓ దొబ్బుతున్నావు.
ఇంట్లో ఉల్లిపాయలు లేవు, తీసుకొని రా.
వచ్చినప్పుడు తెస్తాలే.
తీసుకురాకపోతే పారుతాను, చెక్కేస్తాను.
సరే ఉండు, దొబ్బేస్తారా? ఏం చెయ్యాలి?
ఏమైంది భయ్యా అలా ఉన్నా?
లేదురా, వచ్చినప్పుడు ఉల్లిపాయలు తీసుకురాని మా ఆవిడ చెప్పింది. నేనేమో ఇందాక ఆ డబ్బులతో మనం తాగేసాము. ఇప్పుడు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. తీసుకెళ్ళిపోతే మా ఆవిడ చెక్కేస్తుంది.
అన్నా, ఉల్లిపాయలన్నా.
ఏ వద్దురా, బాగోదేమో.
ఏ ఎవరు చూడట్లేదు, పర్లేదు వెళ్ళు.
హే, ఏం కాదన్నా.
అంతే అంటావా?
అంతే అంతే.
రే పెట్రా. పెళ్ళికని ఉల్లిపాయలు తెస్తే దొబ్బేస్తావా?
హే, ఏం కాదన్నా.